పచ్చిమిర్చి, చల్ల మిరపకాయలు హడావిడి. ఎండాకాలం వచ్చిందనుకోండి, శ్రీరామనవమితో పాటుగా ఎన్ని పనులు కదా. చల్ల మిరపకాయలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, పెసర వడియాలు, ఆ వడియాలు, ఈ వడియాలని మొదట్లో కాస్త ఎందుకులే ఈ సంవత్సరానికి ఊరుకుందాం అనుకోవడం, మళ్ళీ మనసొప్పక మామూలుగా మొదలు పెట్టడం. మార్నింగ్ అరకిలో కాయలు తీసుకొచ్చారండి. సర్లే శాంపుల్ ఒక అరకిలో వేద్దాం అనుకుంటున్నాను. ఇందులో కాస్త ఇదిగా ఉన్న పచ్చిమిర్చి తీసేయాలండి. సన్నగా ఉన్నాయి కానీ దెబ్బతిన్న కాయలు కానీ తీసేసి, ఇదిగో చూసారా, ఇది కాస్త పండు వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఇది కూడా తీసేద్దాం. ఇట్లా ఉన్నాయి కూడా బాగాదండి, ఎందుకంటే మజ్జిగలో నానితే ఇవన్నీ అసలు బాగోదు. ఇలా సన్నగా ఉన్న కాయలు కూడా వద్దు, ఇట్లా గట్టి కాయలు కాస్త పొట్టిగా గట్టిగా ఉన్నాయి తీయాలి. పొట్టివాళ్ళు గట్టివాళ్ళు అంటారు చూసారా, అలాగే పొట్టికాయలు అయితేనే బాగుంటాయండి. ఎందుకంటే మిర్చి మళ్ళీ పొడవుగా ఉంటే నూనెలో వేయించుకోవడానికి కూడా మనకి అంత వీలుగా ఉండదు. నేనైతే ఈ సైజే పడతాను, ఇవే చక్కగా వస్తాయండి మనం వేపుకోవడానికి కూడా. అన్నీ గ్రేడింగ్ అయిపోయినాయి, శుభ్రంగా తుడిచిపెట్టేసాం. ఇదిగో ఇదే మన ఆయుధం. ఈ పిన్నిస్తో సన్నగా ఘాటు పెట్టి మజ్జిగలో వేసేసుకోవడమే. 1 లీటరు చిక్కటి పెరుగు మజ్జిగలా చేసి అందులో మనం తగినంత ఉప్పు, మనకి ఎంత ఉప్పు అయితే కావాలో అంత ఉప్పు వేసుకొని ఈ ఉప్పులో 3 రోజులు ఉంచుతానండి నేను. 3 రోజుల తర్వాత ఎండలో పెట్టి మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చి అందులో వేస్తాను. కాస్త మజ్జిగ అయిపోయే వరకు కూడా అదే ప్రొసీజరు. బాగా మజ్జిగ దగ్గర పడాక, బాగా ఎండిపోయినాక ఒక డబ్బాలో పెట్టేసుకుని జాగ్రత్తగా పెట్టేసుకోవడమే. పసుపు కూడా వేసాను. పసుపు వేస్తే బాగుంటుందండి, యాంటీబ్యాక్టీరియల్. నెక్స్ట్ ఏంటంటే కాయ కూడా చక్కగా వస్తుంది. దీనికి నాట్లు పెట్టేసి అందులో వేసేయడమే. ఈ పిన్నిస్ తీసుకొని దీనికి ఇట్లా సన్నగా ఘాటు, మరీ అంత కాదు, ఇలా ఇలా పెడితే చాలు. ఇలా పెడితే కరెక్ట్గా సరిపోద్ది, ఊరి లోపలికి వెళ్తుంది. ఇది ఇలా మజ్జిగలో వేసేసుకోవడమే. ఎండినాక బాగుంటుందండి. మరీ ఎక్కువగా విడదీసినా అందులో గింజలు అవి బయటకు వచ్చేసి అంత టేస్ట్ బాగున్నట్టు అనిపించింది నాకు.
మిగతా కాయలన్నీ అందులో వేసేద్దాం. మొత్తం మిరపకాయలన్నిటికి ఎడాపెడా ఘాట్లు పెట్టేశానండి గబగబా. ఇంకోటి ఉంటుంది చూసారా, ఇవి నానేక 2-3 రోజుల తర్వాత ఎండలో పెట్టి మళ్ళీ మజ్జిగలో తీసి వేస్తూ ఉంటారు చూసారా, అప్పుడు ఊరి అదో రకమైన టేస్ట్ వస్తాయండి. అదైతే భలే ఉంటుంది అసలు. పైన ఎండబెట్టిన మిరపకాయలు తినేయడమే, అవి చాలా బాగుంటాయి కదా. మంచి మజ్జిగ పట్టి లావుగా అదొక రకమైన ఎల్లో షేడ్ వచ్చి భలే ఉంటుంది. ఆ టేస్ట్ వేరే అండి అసలు. ఇంకా ఇందులో పెరుగు వేస్తాను. పెరుగు తోడేసి ఈ బాక్స్కి మూత పెట్టేయాలండి. దోమ కానీ ఏమీ వాలకుండా మాత్రం చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కూడా కదుపుతూ ఉండాలి. అప్పుడు పైవి కిందవి బాగా వచ్చి ఈక్వల్గా మజ్జిగ పీల్చుకుంటుంది. ఇందులో ఇంకాస్త మజ్జిగ కూడా వేసుకోవచ్చు. 3 రోజుల తర్వాత తీయడమే, మధ్య మధ్యలో కదుపుతూ. మజ్జిగలో ఊరనిచ్చి ఎండలో పెట్టి మళ్ళీ 2-3 రోజులు తీసి వేసి తీసి వేసి మనం డబ్బాలో వేసుకునేటప్పటికి గట్టిగా వారం రోజులు సేవ, సంవత్సరం నిలవ. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి? మా పనులు మిరపకాయలతోనే స్టార్ట్ అయినాయండి. రేపు గుమ్మడి వడియాలు కోసుకోవాలి. గుమ్మడికాయ, గుమ్మడి వడియాలు అంటే నాకు భలే ఇష్టం. ఇంకోటి అండి పెసరొడియాలు కూడా. ఇష్టాలు పెరిగిపోయి పని కూడా ఎక్కువైపోతుంది. కానీ కష్టపడితేనే కదా.